ప్రకాశం జిల్లా వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీల వద్ద విస్తృత భద్రతా చర్యలు, డ్రోన్ కెమెరాలతో నిఘా. విద్యార్థులు భద్రతతో ప్రశాంత వాతావరణంలో చదువుకోవాలనే లక్ష్యంతో ప్రకాశం జిల్లా వ్యాప్తంగా స్కూల్స్, కాలేజీల పరిసరాల్లో పోలీస్ నిఘాను సమర్థవంతమైన భద్రతా చర్యలు చేసినట్లు జిల్లా SP harshavardhan raju తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పీసీఆర్ మరియు డ్రోన్ కెమెరాల ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్ దుర్గాప్రసాద్ ఆధ్వర్యంలో స్కూళ్ళు, కాలేజీ ప్రారంభం మరియు ముగింపు సమయాల్లో పోలీస్ బీట్స్తో పాటు డ్రోన్ కెమెరాల ద్వారా నిఘా ఏర్పాటు చేశారు. విద్యార్థులు స్కూల్స్, కాలేజీలకు వెళ్లే సమయంలో మోటార్ సైకిళ్లు, ఆటోల్లో వేధింపులకు పాల్పడే ఆకతాయిలను అరికట్టేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ర్యాగింగ్, ఈవ్ టీజింగ్ వంటి అనుచిత చర్యలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తప్పవని స్పష్టం చేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలను స్కూళ్ళు, కాలేజీల వద్ద దింపే సమయంలో పరిసర ప్రాంతాలపై కాస్త శ్రద్ధ చూపాలన్నారు. ఏవైనా అనుమానంగా అనిపిస్తే సమీప పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్ళు మరియు కాలేజీల దగ్గర బయట రహదారిలో కనిపించే ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే మంచిదని సూచించారు. సీసీ కెమెరాల ద్వారా పరిసరాల్లో జరుగుతున్న అంశాలను సులభంగా గమనించవచ్చన్నారు. స్కూళ్ళు లేదా కాలేజీల పరిసర ప్రాంతాల్లో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. స్కూల్ ప్రారంభానికి ముందు ఉదయం మరియు సాయంత్రం వేళల్లో ఉపాధ్యాయులు స్కూల్ పరిసరాలను కాస్త గమనిస్తే భద్రత మరియు మెరుగవుతుందని తెలిపారు. అలాగే స్కూళ్ళు లేదా కాలేజీల పరిసరాల్లో ఇబ్బందులు కలిగించే లేదా వేధింపులకు పాల్పడే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు.